Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
గన్నె ప్రసాద్ పుట్టినరోజు వేడుకలు. విజయవాడ, ఏప్రిల్ ఐదు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గన్నె ప్రసాద్ జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు నిర్వహించారు. జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో ఉన్న ఆయన అభిమానులు గన్నె ప్రసాద్ పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గన్నె ప్రసాద్ అన్న పుట్టినరోజు సందర్భంగా కూటమి అభ్యర్థి సుజనా చౌదరి కార్యాలయం భవానీపురంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఘనంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ఎంఎస్ బేగ్, మాజీ కార్పొరేటర్ రామయ్య తదితరులు పాల్గొన్నారు.